హాయ్ అండి, ఏడడుగుల బంధం ముగింపు భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇది కలైతే కాదు కదా అని అడుగుతాడు మహేంద్ర. అబద్ధం కూడా కాదు మహేంద్ర, నువ్వు అలాంటి భయాలేం పెట్టుకోకు. కిచెన్కి వెళ్తూ సమాధానం చెప్పిన భార్యని చూసి మహేంద్ర మురిపంగా చూశాడు. చాలా రోజుల తర్వాత తనకి మంచి రోజులు వచ్చాయని తన తండ్రి రూముకి వచ్చాడు. అప్పటికి బంగారం నిద్రపోతూ ఉంది. ఏమైందిరా ఇలా వచ్చావు? ఏం లేదు నాన్న, వసు కోసం వచ్చాను. పడుకుంది కదా, తీసుకుని వెళ్తాను అని అన్నాడు మహేంద్ర. ఏం వద్దురా, బంగారం ఇక్కడే పడుకుంటుంది. ఈరోజే కాదు ప్రతిరోజు కూడా నా మనవరాలు నా దగ్గరే ఉండాలి, నాకు స్వార్థం ఉంటుంది కదా అని అన్నాడు వర్మగారు. నేను ఆ ఉద్దేశంలో అనలేదు నాన్న, మధ్యరాత్రిలో తను వాష్రూమ్ కని లేచి మీకు ఇబ్బంది అని. మరేం పర్లేదు నాన్న, నువ్వు ముందెళ్ళి రెస్ట్ తీసుకో, ఏ విషయమైనా మనం పొద్దున్నే మాట్లాడుకుందాం అని వర్మగారు అనగానే మహేంద్ర ఇంకా ఏం మాట్లాడలేదు. మౌనంగా తన రూమ్కి వచ్చేశాడు. అప్పటికి పనులన్నీ పూర్తి చేసుకుని రూమ్కి వచ్చింది మౌలి. బెడ్ మీద కూర్చుని రెండు చేతులు కట్టుకుని మౌలి కేసే చూస్తూ ఉన్నాడు మహేంద్ర. మహేంద్ర పాలు అంటూ అతని చేతికిచ్చింది. నైట్ పాలు తాగే అలవాటు చాలా రోజులుగా మానుకున్నాను, ఇప్పుడు మళ్ళీ అలవాటు చేయకు మహీరా. మళ్ళీ అనుకోని తుఫాను వస్తే గతం తాలూకు జ్ఞాపకాలు గుర్తు చేసుకుని బాధపడటం నా తరం కాదు అని అన్నాడు. మళ్ళీ ఎటువంటి తుఫాను వస్తుందని నీ భయం మహేంద్ర? నువ్వింకా ఆ సంతోష్ కోసం ఆలోచిస్తూ ఉన్నావా? అతని పక్కన కూర్చుని అడిగింది మౌలి. వాడి కోసం నేనెందుకు ఆలోచిస్తాను? వాడికి ఏ స్టైల్లో బుద్ధి చెప్పాలో నాన్న బాగా చెప్పారు. ప్రాణాలతో బతికి ఉన్నాడు, అదే సంతోషమని అన్నాడు మహేంద్ర. నా బెస్ట్ ఫ్రెండ్ని చంపేస్తావా మహేంద్ర? మౌలి మాటలకి మహేంద్ర చురుగ్గా చూశాడు. ఎందుకంత కోపం? ప్రాక్టికల్గా ఆలోచించు. ఒక రకంగా తన వల్లే కదా నీకు దగ్గరయ్యాను, లేదంటే నేనెవరో నువ్వెవరో కదా. అతనిలో దాగిన్న అల్లరితనం బయటికి తీయాలని చూసింది మౌలి. చూడు, వాడి టాపిక్ తెచ్చి నా మూడు ఖరాబ్ చేయకు. ఈరోజే వచ్చావు, ఈరోజే మళ్ళీ మీ ఇంటికి పోవాలని ఉంటే చెప్పు, పంపించేస్తా అని కోపంగా అన్నాడు. పంపించు అంటూ అంతే కోపంగా చూసింది మౌలి. ఇక మహేంద్ర ఏం మాట్లాడలేదు, ఒకవైపు తిరిగి పడుకున్నాడు. మౌలికి అర్థమయ్యింది ప్రియ విషయంలో మహేంద్ర బాధపడుతున్నాడని. నెమ్మదిగా అతని ఎదపై తలవాల్చి మహి అని అంది. చెప్పు మహీరా అన్నాడు కళ్ళు మూసుకుని. ప్రియా ఇక్కడ లేదు, వైజాగ్లో ఉంది అని అంది. ఏంటి? అవును, నిన్ను మర్చిపోవాలని తను వైజాగ్లో తన ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తూ ఉంది. ప్రియా వైజాగ్లో ఉందని నీకెలా తెలుసు మహీరా? నేను రోజూ ప్రియతో మాట్లాడతాను కాబట్టి. మౌలికి మాటలకి షాక్గా చూశాడు మహేంద్ర. ఏంటి మౌలి నువ్వనేది? ప్రియా నార్మల్గా ఉంటేనే కదా నువ్వు నార్మల్గా ఉండేది. అందుకే ప్రియ విషయంలో నేను నీ తరపున బాధ్యత తీసుకుని తనకి భవిష్యత్తు ఇవ్వాలని తనతో మాట్లాడాను. కానీ ప్రియ ఇంతకు ముందులా లేదు, తను చాలా మారింది. చివరికి తన మాటలతో నన్నే ఆడుకుంటుంది అని తను ప్రియ మాట్లాడుకున్న మాటలు చెప్పగానే మహేంద్ర నవ్వుకున్నారు.
ప్రేమగా మౌలిని దగ్గరికి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టాడు. ఈ ముద్దు ఎందుకు పెట్టావో తెలుసుకోవచ్చా? ఎందుకు పెట్టానో నీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు నన్ను అడుగుతున్నావు అంటూ ఆమెని దగ్గరికి లాక్కుని పడుకున్నాడు. భర్త కౌగిలిలో సేద తీరుతూ హాయిగా నిద్రపోయింది మౌలి. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కాలం ఎవరి కోసం ఆగుతుందండి? ఇలా రోజు ఆఫీస్కి వెళ్ళడం, కూతురితో సంతోషంగా గడపడం, ఇటు మౌలితో ప్రేమగా ఉండడం, మధ్య మధ్యలో ప్రియని కలిసి మాట్లాడడం జరుగుతూ ఉన్నాయి. నాన్న అని పిలిచింది బంగారం. ఏంటి వసు అంటూ చేతికి వాచ్ పెట్టుకుంటున్నాడు మహేంద్ర. ఈరోజు నాకు స్కూల్ లేదు కదా నాన్న, నేను తాతయ్యతో కలిసి బయటికి వెళ్తాను అని అంది వసు. తాతయ్యతో పాటు నేను అమ్మ కూడా వస్తాం కదా తల్లి. లేదు, మేం వెళ్తుంది ప్రియా ఆంటీ ఇంటికి. ఏంటి అని నమ్మలేక అడిగాడు. అవును, నీకు తెలియదా ఈరోజు ప్రియా ఆంటీకి అంటూ బంగారం ఏదో చెప్తూ ఉంటే, వసు నిన్ను తాతయ్య పిలుస్తున్నారు వెళ్ళు అంటూ లోపలికి వచ్చింది మౌలి. సరే నాన్న, వచ్చాక మాట్లాడతాను, బాయ్ అమ్మా, బాయ్ నాన్న అంటూ బంగారం బయటికి వెళ్ళగానే మహేంద్ర మౌలి దగ్గరికి వచ్చాడు. మౌలి ఏం పట్టనట్టు తన పని తాను చేసుకుంటూ ఉంది. మౌలి ప్రియ ఇంటికి సడన్గా ఎందుకు వెళ్తున్నారు అని అడిగాడు. ఏమో నాకేం తెలుసు, భుజాలు ఎగరేస్తూ అంది. నీకు తెలియకుండా ఏముండదు కానీ నిజం చెప్పవే అంటూ మహీరా చేతిని పట్టుకుని తన మీదకు లాక్కున్నాడు. అమాంతం అతని ఎదపై వాలిపోయింది మహీరా. ఏంటే అడుగుతుంటే ఎక్స్ట్రాలు చేస్తున్నావు, చెప్పు ఏం జరుగుతుంది, నాకు తెలియకుండా ఏం చేస్తున్నావు అని నొసలు చిట్లించి మరీ అడిగాడు. ఏదైనా చేస్తాను, మధ్యలో నీకేంటి అంటూ బుగ్గల్లో వస్తున్న సిగ్గుని దాచుకుంటూ, ఏయ్ చెప్తావా చెప్పవసలు ఏం చేస్తున్నావే అంటూ ఆమె నడుము దగ్గర చేవేశాడు. అమాంతం మహేంద్రని మెడ చుట్టూ చేతులు వేసి అతని పెదవులను అందుకుంది. ఆమె ముద్దుకి మైమరిచిపోయి ఆమెని తన కౌగిలిలో బంధిస్తూనే బెడ్ మీదకి చేరారు. నెమ్మదిగా ఆమె పెదవుల్ని వదిలి, సడన్గా నాకు ఈ షాక్ ఇచ్చావెందుకు? I mean నీ అంతట నువ్వే నా దగ్గరగా అని అన్నాడు మహేంద్ర. వసు ఒక్కరితే ఉంటుంది, తనకంటూ తమ్ముడో చెల్లో కావాలి కదా అంటూ అతని ఎదలో తలదాల్చుకుంది మౌలి. ఆమె మాటలకి మహేంద్ర తనలో తానే నవ్వుకున్నాడు. మహీరా, నాకు సరిగా వినిపించలేదు, ప్లీజ్ మళ్ళీ చెప్పు అంటూ టీజింగ్గా అన్నాడు. షటప్ మహేంద్ర అంటూ అతని బుగ్గపై ముద్దు పెడుతూ వాళ్ళ లవ్ మొదలైంది. హద్దులు లేని ప్రేమ ఒకరిపై ఒకరు కురిపించుకున్నారు. ఇక ఒక సంవత్సరం తరువాత, ఏ మెంటల్ దానా ఇటు చూడవే అంటూ కోపంగా కసిరాడు మహేంద్ర. పెళ్లిపీటల మీద కూర్చున్న ప్రియను చూసి, ఏమైంది బావా? ఏ నీకు ఫోటో వద్దా? కావాలి బావా అని అంది. అయితే ఇలా చూడు, మీ ఆయన ఎక్కడికి పారిపోయాడు అంటూ మహేంద్ర అనగానే ప్రియ కోపంగా చూసింది. ఏంటి మహేంద్ర నువ్వు అని మౌలి ఎవరూ చూడకుండా మహేంద్ర నడుము దగ్గర గిచ్చింది. అది చూసిన ప్రియ బావా అని అంది. చూసేశావా అన్నాడు కోపంగా.
చిన్న సీన్ కూడా మిస్ కాలేదు అని నవ్వుతూ అంది. హ్యాపీయేగా ఇప్పుడు? ఉక్రోషంగా అన్నాడు మహేంద్ర. చాలా అని ప్రియ అనగానే అందరూ నవ్వుకున్నారు. అంగరంగ వైభవంగా ప్రియ పెళ్లి జరిగింది. దానంతటికీ కారణం మౌలి. ప్రియ విషయంలో మహేంద్ర ఎప్పటికీ బాధపడకూడదని ప్రియని తనే చదివించి మంచి సంబంధం చూసి పెళ్లి చేసింది. మహేంద్రని మర్చిపోవడానికి ప్రియ ఎన్నో బాధలు పడిందనే చెప్పాలి. మౌలి కూడా ప్రియని మార్చుకోవడానికి ఎంతో కష్టపడిందనే చెప్పాలి. చివరికి ప్రియ కోసం మహేంద్రని వదిలేయటానికి సిద్ధపడింది మౌలి. మురిపంగా భార్యని చూసి తనలో తానే నవ్వుకున్నాడు మహేంద్ర. బంగారాన్ని వర్మగారికి అప్పగించి మౌలిని ఒక ప్లేస్కు తీసుకుని వచ్చాడు. అది చూసిన మౌలి ఆశ్చర్యపోయింది. పెళ్లిపీటలు పూజారి గారు. మహేంద్ర అంటూ ఏమీ అర్థం కాకుండా చూసింది మౌలి. షూ అంటూ ఆమె చేతిని పట్టుకుని పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. ఇక వర్మగారు, ప్రియ, తన భర్త అయిన విరాజ్, ఇక మూర్తి, స్వప్న, మౌలి తల్లిదండ్రుల్ని అందరినీ చూడగానే మౌలికి ఆనందంతో నోటమాట రాలేదు. పెద్దల సమక్షంలో వేదమంత్రాల సాక్షిగా మహేంద్ర మౌలి మెడలో మూడుముళ్ళు వేశాడు. మౌలి కంట నిండా నీళ్లతో మహేంద్ర కేసి చూసింది. ఆమె చేతిని పట్టుకుని అగ్నిసాక్షిగా ఏడడుగులు నడిచాడు మహేంద్ర. వద్దని విసిరేసిన తన ప్రేమ ఈ రోజున మళ్లీ పసుపు తాడు రూపంలో ఆమె మెడలోకి చేరి ఆమెతో కలిసి ఏడడుగులు వేశాడు. మౌలికతే మాటలు రావడం లేదు. మహేంద్ర అని అంది. నీతో ఏడడుగులు వేశాను మౌలి, ఈ జన్మకే కాదు ప్రతి జన్మలోనూ కలిసి నీతో ఏడడుగులు వేస్తాను అంటూ మౌలి నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు మహేంద్ర. మరి నాకు అంటూ పరుగున ముందుకు వచ్చింది బంగారం. నీకంటే నాకు ఏది ఎక్కువ కాదమ్మా అంటూ బంగారం నుదుటిన ముద్దు పెట్టగానే, కూతురంటే ఏది ఎక్కువ కాదంటున్నావు, మరి తర్వాత పుట్టే వాళ్ళకి ఏం సమాధానం చెబుతావు అంటూ మౌలి అనగానే అందరూ మరింత సంతోషంగా చూశారు. కానీ మహేంద్ర మాత్రం పుట్టాక వాడికి నా ప్రేమను పంచుతాను అని మహేంద్ర అనగానే అప్పటికే మౌలి కడుపు మీద చేయి వేసుకుని ఆనందపడటం చూసిన బంగారం నాన్న అని అంది. ఏంటమ్మా? అమ్మ కడుపులో తమ్ముడు ఉన్నాడు అని బంగారం ఎంతో సంతోషంగా నవ్వుతూ చెప్పగానే మహేంద్ర షాక్గా చూస్తాడు. వసూకైనా అర్థమైంది, కానీ నీకర్థం కాలేదు అని మౌలి అనగానే మహేంద్ర తనలో తానే నవ్వుకుంటూ బంగారాన్ని మౌలిని ప్రేమగా గుండెలకు హత్తుకున్నాడు. ఫీల్ కాకు, తొందరలోనే నువ్వు కూడా ఆ గుడ్ న్యూస్ అందరికీ చెబుతావు అని విరాజ్ అనగానే ప్రియ సిగ్గుగా తలదించుకుంది. విరాజ్ మాటలు విన్న అందరూ ఒక్కసారిగా నవ్వుకున్నారు. అలా ప్రియా విరాజులు మరియు మహీరా మహేంద్రలు వారి జీవితాన్ని కొత్తగా ప్రారంభించారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథను ఇంతలా ఆదరించిన మీ అందరికీ నా ధన్యవాదాలు.